అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. హైదరాబాద్లో ఓ జూనియర్ లాయర్ అనుమానాస్పద మృతి అనేది కలకలం రేపుతోంది. ఆమెను ఇస్లావత్ శ్రావ్యగా గుర్తించారు. 20 ఏళ్లుంటాయి. కడ్తాల్ ప్రాంతానికి చెందిన శ్రావ్య హైదరాబాద్ వచ్చి ఓవైపు లా చదువుకుంటూనే మరోవైపు ఒక అడ్వకేట్ నవీన్ అనే వ్యక్తి దగ్గర పనిచేస్తోంది. ఆమె ఆదివారం కూడా ఆఫీస్కి వెళ్ళడం అనేది జరిగింది. ఈమె లా థర్డ్ ఇయర్ చదువుతుంది. అంటే ఖర్చుల కోసం కావచ్చు, ప్రాక్టీస్ కోసం కావచ్చు, ఇలా కొంతమంది సీనియర్ అడ్వకేట్ల దగ్గర పనిచేయడం అనేది జరుగుతుంది. ఆదివారం ఆఫీసుకు వెళ్ళిన శ్రావ్య శవంగా మారిపోయింది. ఉరివేసుకుని అనుమానాస్పద స్థితిలో ఆమె శవంగా కనిపిస్తోంది. అయితే ఆదివారం ఆమె ఎందుకు వెళ్ళింది ఆఫీస్కి అనేది ఇప్పుడు ఒక మిస్టరీగా మారింది. అయితే ఇది ఖచ్చితంగా ఆత్మహత్య కాదు, హత్య అని చెప్పి కుటుంబ సభ్యులు, గిరిజన సంఘాలు హైదరాబాద్లో ఆందోళనకి దిగాయి. మలక్పేట్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆమెకు న్యాయం చేయాలని, ఆమెను చంపివేసిన వాళ్ళని ఖచ్చితంగా అరెస్టు చేయాలని ఈ గిరిజన సంఘాలు ధర్నా చేస్తున్నాయి. ముందుగా మనం చూశారు కదా, ఈ అమ్మాయే శ్రావ్య, లా థర్డ్ ఇయర్ చదువుతోంది. ఎక్కడో పల్లెటూళ్ళలో పుట్టి పెరిగి హైదరాబాద్ వంటి మహానగరానికి వచ్చి ఎన్నో ఆశలతో ఈ శ్రావ్య చదువుకుంటోంది. మనమే చూడొచ్చు, ఇప్పుడు లా థర్డ్ ఇయర్, ఇంకొద్ది రోజుల్లో లా పట్టా చేతిలోకి వస్తుంది. ఎంతోమంది అమాయక ఆడవాళ్ల కోసం, అమాయక ఆడపిల్లల కోసం శ్రావ్య పనిచేసే అవకాశం ఉంది. అలాంటి అమ్మాయి చావే ఇప్పుడు మిస్టీరియస్గా మారిపోయింది. అయితే గిరిజన సంఘాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఈ శ్రావ్యను లైంగికంగా వేధించి ఆ తర్వాత హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. చూద్దాం, ఆమె కోసం కొంతమంది ఇప్పుడు ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా విజువల్స్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. వీళ్ళందరూ తీవ్ర స్థాయిలో ధర్నా చేయడం వల్ల ఇప్పుడు మూసారాబాగ్ ప్రాంతంలో మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇలాంటి వాటి వల్ల సామాన్య జనం కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
శ్రావ్య కోసం ఇక్కడ న్యాయ పోరాటం చేస్తున్న వారిలో ఆమె కుటుంబ సభ్యులు ఉన్నారు, ఆమె తోటి విద్యార్థులు ఉన్నారు, తోటి అడ్వకేట్స్ ఉన్నారు, అలాగే గిరిజన సంఘాలు ఉన్నాయి. మీరందరూ విన్నారు కదా, we want justice అంటున్నారు. వెంటనే నిందితులను ఉరి తీయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే అసలు ఏం జరిగిందనేది ముందుగా తెలుసుకుందాం. ఆమె మూసారం బాగ్ ప్రాంతంలోనే ఒక హాస్టల్లో ఉంటుంది. ఆదివారం నవీన్ అనే ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గరికి, అంటే తను రెగ్యులర్గా పనిచేసే ఆఫీస్కి శ్రావ్య రావడం అనేది జరిగింది. ఆ తర్వాత రాత్రే ఆమె అనుమానాస్పద స్థితిలో చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మనం సీన్ని చూసినప్పుడు అక్కడ ఇది ఖచ్చితంగా మర్డర్ అని చెప్పేసి ఆమె తోటి విద్యార్థులు, లా విద్యార్థులు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే శ్రావ్య చున్నీ వేసుకుని ఉంది, పైన టాప్ కూడా వేసుకుని ఉంది, కానీ ఆమె వేసుకున్న లెగ్గింగ్ మాత్రం ఒంటి మీద లేదు. దీంతో ఇది ఖచ్చితంగా ఆమెను లైంగికంగా వేధించి హత్య చేశారు అనే అనుమానాలకి, అనే సందేహాలకి ఇది బలం చేకూరుస్తున్నట్టుగా ఉంది. అయితే మనం గమనించవచ్చు, ఇక్కడ గిరిజన అమ్మాయి కాబట్టే ఇలా దారుణంగా ఈమెని హత్య చేశారు, అందుకే నిందితుల్ని పట్టుకోవట్లేదు, ఈ నవీన్ అనే అడ్వకేట్ని అరెస్ట్ చేసి ఆ తర్వాత వదిలేశారు అని చెప్పి కుల సంఘాలు కావచ్చు, ఆమె తోటి అడ్వకేట్స్ ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ చనిపోయింది ఓ ఆడపిల్ల, గిరిజన మహిళ లేదంటే మరెవరా అనేది ఎప్పుడు కూడా మనం చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అన్యాయం జరిగింది ఒక ఆడపిల్లకి. ఆమె ఒక పక్కా పల్లెటూళ్ళలో పుట్టిన గిరిజన యువతి, జీవితం మీద ఎన్నో ఆశలతో మహానగరానికి వచ్చింది, కష్టపడి చదువుకుంటుంది, చదువుకుంటూనే మరోవైపు ఉద్యోగం కూడా చేస్తుందంటే శ్రావ్య ఎంత బాధ్యతాయుతమైన వ్యక్తో, ఎంత బాధ్యతాయుతమైన విద్యార్థో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి శ్రావ్య ఈరోజు భూమి మీద లేకుండా పోయింది. ఇలా మనం ఎన్నో ఉదంతాలని చూస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు పోలీసులు కూడా రాత్రి ఎప్పుడో మర్డర్ కావచ్చు, లేదంటే ఇది సూసైడే కావచ్చు, అలాంటిది జరిగినా కానీ ఇంతవరకు నిందితులను ఎందుకు పట్టుకోలేదు? పెద్దవాళ్ళ ఇళ్లలో పెద్దవాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం వెంటనే స్పందించే పోలీసులు ఇలా గిరిజన యువతికి అన్యాయంగా ఆమె బలైపోతే, మరెవరో ఆమెను పొట్టను పెట్టుకుంటే ఎందుకు పట్టించుకోవట్లేదని వీరందరూ అందరూ ప్రశ్నించడం అనేది జరుగుతోంది. అయితే కులాల వారీగా దీన్ని మనం చూడాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా మర్డర్ అనే వాదనలకు బలం చేకూరుతుంది. ఎందుకంటే ఇక్కడ నేను కొన్ని కారణాలను మీకు చెప్పవచ్చు, ఆదివారం ఆమె ఆఫీసుకి ఆమెను ఎవరో ఖచ్చితంగా పిలిస్తేనే వెళ్ళుంటుంది. ఎందుకంటే నవీన్ అనే అడ్వకేట్ దగ్గర ఆమె పనిచేస్తుంది కాబట్టే అతనికి తెలియకుండా ఈమె ఆఫీస్కి వెళ్ళే అవకాశమే లేదు. నెంబర్ 2, ఆదివారం పూట కూడా వెళ్ళిందంటే ఖచ్చితంగా ఏదో ఇంపార్టెంట్ పని మీదో లేదంటే ఏదో ఒక కారణం చెప్పి ఆమెని పిలిచి ఉంటారు. ఆమెకి మనం వింటున్న దాని ప్రకారం సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం కారణాలైతే ఏమీ కనిపించట్లేదు. ఒకవేళ ఎవరితోనైనా ఏదైనా ఇష్యూ ఉన్నా కానీ అది సూసైడ్ చేసుకోవాలంటే తన ఊరికి వెళ్ళో ఇంకెక్కడో సూసైడ్ చేసుకుంటుంది, లేదు అంటే తను ఉంటున్న హాస్టల్లోనే సూసైడ్ చేసుకుంటుంది. అంతేగాని ఆదివారం పూట అన్ని పనులు వదిలేసుకుని ఆఫీసుకు వెళ్ళి అక్కడే ఎందుకు సూసైడ్ చేసుకుంటుంది? పైగా ఉరి వేసుకునుంది. ఒక ఉరి వేసుకుని చనిపోవాలి అనుకున్న ఆడపిల్ల ఆఫీస్కి ఎందుకు వెళ్తుంది? ఒకవేళ వెళ్ళిందే అనుకోండి, ఒంటి మీద మిగతా బట్టలన్నీ ఉండగా కింద లెగ్గింగ్ మాత్రమే లేకపోవడం ఏంటి? ఒకవేళ ఆమెను పక్కా ప్లాన్ ప్రకారమే మర్డర్ చేశారు అని వీళ్ళందరూ ఆరోపిస్తున్నారు. అదే జరిగితే ఎవరు చేశారు? ఇవన్నీ లెక్క తేల్చాల్సింది ఎవరు? పోలీసులు. అయితే మనం ఇక్కడ పోలీసులను ఎవరిని తప్పు పట్టాల్సింది లేదు. పోలీసుల డ్యూటీ, వాళ్ళు ఎప్పుడూ తమ విధిని సక్రమంగా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే పోలీసులు లేకుండా ఈరోజు ఇంత ప్రశాంతంగా అయితే మనం తిరగలేము. ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్ మహానగర పోలీసులు ఎంతోమంది ఆడపిల్లల జీవితాలకు వాళ్ళు న్యాయం చేయడం అనేది జరిగింది. ఎంతోమంది ఇలా అకారణంగా వేరే వాళ్ళ చేతుల్లో నష్టపోయిన, మరణానికి గురైన ఆడపిల్లల సంబంధించిన ఆ నిందితులని, ఆ హంతకులను పట్టుకుని మరీ జైలు పాలు చేసిన ఘన చరిత్ర హైదరాబాద్ పోలీసులకి ఉంది. అయితే ఈరోజు గిరిజన సంఘాలు కావచ్చు, తోటి అడ్వకేట్స్ కావచ్చు, వాళ్ళందరూ ఆవేశంలో పోలీసుల్ని విమర్శిస్తూ ఉండొచ్చు, పోలీసుల్ని తప్పుపడుతూ ఉండొచ్చు. కానీ ఇవాళ కాకపోయినా రేపు మరి కాసేపట్లోనైనా ఈ అమ్మాయికి సంబంధించిన మరెన్నో నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది మాత్రం ఆ అమ్మాయి కావాలని అక్కడికి వెళ్ళి సూసైడ్ చేసుకున్న పరిస్థితులు అయితే నిజంగా కనిపించట్లేదు. సీన్ రీక్రియేట్ చేసి చూస్తే పోలీసులకు కూడా నిజానిజాలు ఏంటి అనేది తెలుస్తుంది. అయితే ఒకప్పుడు మనం దిశ కేసు కూడా చూసాం కదా, ఒక డాక్టర్ తను స్కూటీ ఆగిపోయినప్పుడు అక్కడ కొంతమంది డ్రైవర్లు ఆమెను తీసుకెళ్లి ఎలా చేశారో, అప్పుడు పోలీసులు విధించిన శిక్ష ఎలా ఉంది అనేది కూడా అందరూ కూడా వారిని అభినందించడం అనేది జరిగింది. ఇప్పుడు మనం ఆవేశంలో ఉండి వెంటనే పోలీసుల్ని అన్నా కానీ అదేం కాదు, ఎందుకంటే రేపు ఏదైనా సరే కేసును ముందుకు తీసుకువెళ్లాల్సింది పోలీసులే. అయితే ఇలాగా ఓ ఆడపిల్లను కోల్పోవడం, తమ బిడ్డని రేపో మాపో లాపట్టా చేతికి పట్టుకుని ఇంటికి వస్తుంది అనుకున్న బిడ్డని కోల్పోవడం అనేది ఆ తల్లిదండ్రులకి మాత్రం తీరని దుఃఖం, అది తీరని లోటు, అది ఎవరూ తీర్చలేనిది. ఈ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆడపిల్లల విషయంలో ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తుంది. మనం చూస్తూనే ఉన్నాము, మహాలక్ష్మి వంటి ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించి ఆడపిల్లలు రవాణాకి కూడా అనేక రకాలుగా ప్రభుత్వం సహకరిస్తోంది, వాళ్ళ చదువుకి సహకరిస్తోంది, వారికి సంబంధించిన అనేక అంశాల్లో ప్రభుత్వం అండగా నిలుస్తున్నప్పుడు ఇలాంటి ఆడపిల్లలు ప్రాణాలు కోల్పోతే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ప్రభుత్వ అధికారులు చూస్తూ ఊరుకోరు. మన వ్యవస్థ అసలే చేష్టలుడిగి నిలబడ్డం అనేది జరగదు. ఖచ్చితంగా శ్రావ్యని ఎవరు హత్య చేశారు, లేదు అంటే ఆమె ఎలా చనిపోయింది అనేది ఇవాళ కాకపోయినా రేపు మరి కాసేపట్లో పోలీసులే బయట పెడతారు. అసలు నిందితుల్ని తెర మీదకి తీసుకొస్తారు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఈ శ్రావ్య చావుకు సంబంధించిన అనేక వెలుగులోనికి రాని విషయాల్ని పోలీసులే బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు కోపంలో, ఆవేశంలో, బాధలో, ఆక్రందనలో, ఆవేదనలో మాట్లాడుతున్న వాళ్ళు ఖచ్చితంగా రేపటికి కూడా రియలైజ్ అయ్యే అవకాశం ఉంది. మనం మన ప్రభుత్వం మీద, పోలీసుల మీద నమ్మకం ఉంచాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఎందుకంటే వెళ్ళిపోయిన శ్రావ్యను మనం తీసుకురాలేం, కానీ ఆమె చావుకు బాధ్యులైన వారిని మాత్రం జైలు పాలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నమస్తే.